Welcome to SSVTV5 news channel. నేడు జాతీయ అంతరిక్ష దినోత్సవం మొదటి రోజు సందర్భంగా సెంటర్ పాయింట్లోని చౌరస్తా వద్ద ఘనంగా వేడుకలు నిర్వహించారు. ఈ యొక్క వేడుకకు నిర్వాహకులు జైపాల్ రాకేష్, మహంకాళి జిల్లా భారతీయ జనతా పార్టీ ఎస్సీ మోర్చా ప్రధాన కార్యదర్శి మరియు Vaswani Dinesh, IT social media convener, cantonment నియోజకవర్గం. వీరి పిలుపు మేరకు ముఖ్య అతిథులుగా వచ్చిన శ్రీ పరశురాం గారు, కార్యవర్గ సభ్యులు, బీజేపీ తెలంగాణ గత సంవత్సర మన భారతీయ ఇస్రో వైజ్ఞానికుల కృషి మరియు భారత ప్రధాని గౌరవనీయులు నరేంద్ర మోడీ గారి సౌజన్యంతో చంద్రుడిపైకి చంద్రయాన్ని తీసుకువెళ్లిన మన జాతీయ పతాకాన్ని ఎగరవేయడం జరిగింది. దానికి సంవత్సరం గడిచినందుకు ఈ యొక్క వేడుకలు ఘనంగా జరపడం జరిగింది. ఈ కార్యక్రమంలో వెంకటాచారి గారు, ఓబీసీ మోర్చా కన్వీనర్ అజయ్ గౌడ్ గారు, బీజేపీ అధ్యక్షులు 6వ వార్డు మట్టు శంకర్ గారు, బీజేపీ అధ్యక్షులు 1వ వార్డు మదన్ లాల్ అగర్వాల్, ఉపాధ్యక్షులు 6వ వార్డు బాలు గారు, ప్రధాన కార్యదర్శి 6వ ward Sandeep Jain, social media convener 6వ వార్డు రవీందర్ రెడ్డి గారు, సీనియర్ నాయకులు బీజేపీ 6వ ward A Suri, Srisailam joint convener SC Morcha cantonment నియోజకవర్గం రమేష్ గారు, అధ్యక్షులు ఎస్సీ మోర్చా 3వ వార్డు మన్మోహన్ గారు, ఎస్సీ మోర్చా అధ్యక్షులు 6వ వార్డు మరియు మహిళా మోర్చా సభ్యులకు ఈ కార్యక్రమానికి వచ్చినందుకు చాలా చాలా ధన్యవాదాలు.
డేగా మనము దీన్ని సెలబ్రేట్ చేస్తున్నాము. మనకు చంద్రయాన్ 3ని స్పేసుకి పంపించి చంద్రుడిపైన జెండెగరేయడానికి కృషి చేసిన సైంటిస్టులకు మరియు మా దేశ ప్రధాని గౌరవనీయ నరేంద్ర మోదీ గారికి చాలా చాలా ధన్యవాదాలు. దేశ ప్రజలందరికీ చంద్రయాన్ 3 వెళ్ళి జెండెగరేసినందుకు శుభాభినందనలు. ఇది ఎన్నో ప్రభుత్వాలు వచ్చినాయి, పోయినాయి. చంద్రయాన్ 3ని అమలు చేసి చంద్రుడి పైన జెండెగరేసిన ఘనత నరేంద్ర మోదీ గారి ప్రభుత్వంలోనే జరిగింది. దానికి చాలా చాలా ధన్యవాదాలు చెప్తూ భారత్ మాతాకి.
అందరూ నమస్తే. ఈరోజు చంద్రయాన్ను మనం చంద్రుడి మీదకి పంపి సంవత్సరం అయిన శుభ సందర్భంగా యావత్ భారతదేశ ప్రజలందరికీ అట్లాగే సైంటిస్టులందరికీ భాజపా తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మిత్రులారా, మనందరికీ తెలుసు, ఈరోజు భారతదేశము సైంటిస్టులు సగర్వంగా ప్రపంచ దేశాల సరసన నిలబడేటట్టు చేసినటువంటి సైంటిస్టులందరికీ శుభాభినందనలు తెలియజేసుకుంటూ, మనము చంద్రుడి పైకి రాకెట్ పంపడమే కాక సౌత్ పోల్కి పంపడం జరిగింది. ప్రపంచంలో అమెరికా, రష్యా, యూరోప్, చైనా తర్వాత ఎన్నో సంవత్సరాల తర్వాత మొదలుపెట్టినటువంటి మన రాకెట్ సైన్స్ను ఎన్నో రెట్లు ముందుకు తీసుకెళ్తూ మనం చంద్రుని సౌత్ పోల్ సైడ్ పంపడం జరిగింది. అట్లాగే మన సైంటిస్టులు ఎంత అభివృద్ధి చెందినామంటే ఈరోజు ఏ దేశమైనా రాకెట్ను ప్రయోగిస్తే గనక ఆ శకటాలు పడిపోతే ఆ శకటాలను మళ్ళీ వాడము. కానీ మన భారతదేశము ఎంత టెక్నాలజీగా డెవలప్ అయినారంటే లేటెస్ట్గా మనం ఏదైనా రాకెట్ పైకి పంపితే కనుక వాటి శకలాలను మళ్ళీ ఉపయోగించే విధానమైన టెక్నాలజీని మన భారతదేశం కనుక్కుంది. కాబట్టి ప్రతి ఒక్క సైంటిస్ట్కి మనందరము అభినందనలు తెలియజేసుకోవాలి. అట్లాగే ఈ కార్యక్రమాన్ని ఇంత వృద్ధి చెందడానికి మన కేంద్ర ప్రభుత్వం వారు నరేంద్ర మోడీ, మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వం ఎంతో ప్రోత్సహిస్తూ ఎంకరేజ్ చేస్తూ మన సైంటిస్టులను వెన్నంటూ ఉండి ముందుకు సాగిస్తున్నటువంటి రాకెట్ సైన్స్ ఇంకా ఎన్నో రెట్లు మనం ముందుకు తీసుకుపోతామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరోసారి యావత్ భారత ప్రజలందరికీ శుభాభినందనలు తెలియజేసుకుంటూ భారత్ మాతాకి.
మోదీ है तो मोदी है तो मोदी है तो।